హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ చిన్న వీడియో ఏమంటే చిన్న మామిడికాయలతో పచ్చడి అనమాట. ఫస్ట్ ఏమనుకున్నా అంటే అదే రోజు జమియాకు కూడా పోయి వచ్చామన్నమాట. ఆ జమియాకు పోయి వచ్చిన దానివల్ల బాగా బెట్టకొట్టేసింది పానం అయితే. ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో కొన్ని రెండు మామిడికాయలు ఉంటే చిన్న చిన్నవి అవైతే పచ్చడి అయితే దంచుకుంటున్నా, తురిమేసి రోట్లో అయితే. అలానే బొమ్మల కథలు పెట్టుకొని వింటా. నేను ఎక్కువ బొమ్మల కథ సీరియల్లే చూస్తాను అనమాట. కొన్ని ఒటిమిరకాయలు ఉప్పు వేసి దంచేసి తర్వాత తెల్లగడ్డలు వేసి దంచేసింది అనమాట. తెల్లగడ్డలు కూడా మెదిగిపోయిన తర్వాత ఎర్రగడ్డ కూడా వేసి పచ్చెర్రగడ్డ ముందైతే ఇట్లా పచ్చిగానే దంచుకోవాలి అని చెప్పి నేను పచ్చెర్రగడ్డ అన్నీ వేసి దంచేసాను అనమాట. తీరా చూస్తే దంచిన తర్వాత చూస్తే ఏమైందంటే తెల్లగా ఉందనమాట. అంటే ఒటిమిరకాయలు పెద్ద కలర్ లేవు, తెల్లగా ఉంది పచ్చడంతా. అందులో కొంచెం కారం కూడా తక్కువ ఉంది. ఇంకా సరేలే అని చెప్పి మళ్ళీ కొంచెం కారం వేసి దంచా. కారం వేసి దంచిన తర్వాత టేస్ట్ చూస్తే ఏమంటారు, కొంచెం పచ్చి వాసన అనిపించింది నాకు. ఒటిమిరకాయలు వేసి దంచుకున్నంత అట్లా లేదు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ ఎర్రగడ్డ అవి కోసి తిరగబాత వేసేసి, తిరగబాతలో మామిడికాయ పచ్చడి అయితే వేసేసి తిరగబాత అయితే పెట్టేసుకున్నా. ముందైతే తిరగబాత పెట్టకూడదని అనుకున్నా, ఏం చేద్దాం అలా పెట్టేసాను అనమాట. ఇంకా అందులోకి నంచుకోవటానికి కూర కావాలి కదా, అందుకని ముక్కినకాయలు తెచ్చింది మా అక్క. జమియాకు పోయినాం కాబట్టి ముక్కినకాయలు తీసుకొని వచ్చింది. ఆ ముక్కినకాయలు చిన్న చిన్నగా కట్ చేసి, చిన్నవి కట్ చేసేసి అవైతే ముందు నూనె అదేం వేయకుండా కొంచెం నీళ్ళు ఉంటుంది కదా కడిగినటివి, అవి బాగా ఇమిరిపోవాలని చెప్పి ముందు అవి మాత్రం వేసి బాగా వేయించాను అనమాట. అవి బాగా ఏగేంత వరకు వేయించుకొని ఆ తర్వాత ఉప్పు పసుపు అనేది వేసాను అందులో. అంటే ఇప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు వేస్తే ముక్కకు బాగా ఉప్పు పడుతుంది అని ఉప్పు పసుపు రెండు ఇప్పుడైతే వేసాను. ఇప్పటికైతే నేను నీళ్ళు ఏం వేయలేదనమాట, అవే కడిగిన నీళ్ళే ఉడుకుతున్నాయి. ఇంకా అలా కొంచెం సేపు ఉడికిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నా. అంటే ఒక చిన్న టీ గ్లాస్ అనే నీళ్ళు అట్లా వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ అందులో నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకొన్ని నీళ్ళు అయితే నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను అందులోకి. అవి కూడా బాగా ఇమిరిపోయి బాగా ఉడికిందాక ఉండించుకొని ఇంక అందులోకి ధనియాల పొడి, మిరప్పొడి, మిరియాల పొడి, చెక్క లవంగాల పొడి, యాలక్కాయల పొడి, చికెన్ మసాలా అవన్నీ అయితే ఆ మసాలాలన్నీ అందులో వేసేసాను. అయితే నీళ్ళన్నీ బాగా ఇమిరిపోవాలి, కొంచెం ఉన్నప్పుడు అట్లా వేసుకోవాలి. అవి వేసేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా నేను బాగా అప్పుడప్పుడు దంచుకొని ఫ్రెష్ది అయితే వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మధ్యలో నూనె కూడా వేసానులేండి. నూనె వేయకుండా ఎలా చేసావనిత అంటారేమో, మళ్ళీ నూనె కూడా వేసాను. ఆ నూనె వేసింది వచ్చి రాలేదనమాట వీడియో, అలాగనమాట. ఇంకా అవన్నీ మసాలాలన్నీ వేసేసి పెట్టేశాను. ఒక 10-15 నిమిషాల వరకు అట్లా సిమ్లో పెట్టి బాగా ఉడికించేసుకొని లాస్ట్లో కొత్తిమీర తరుగు అయితే వేసేసుకున్నాను అనమాట. నా ముక్కినకాయలు ఫ్రై అండ్ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఒక చిన్న వీడియో మీకోసం. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. ఇలా అయిపోయింది. చాలా బెట్టేసిందండి ఆ రోజు. హాస్పిటల్, జమియా అన్నీ ఒకే రోజు, అంటే 15 రోజులకు ఒకసారి వెళ్తాం కదా, మా పొద్దునూకులు ఎందుకులే అని నేనైతే ఈసారి జమియా గురించి అయితే ఏం చెప్పలేదు. కానీ అన్నీ ఒకే రోజు. మక్కకి కళ్ళు మంటలు వస్తాయి అని చెప్పున్నాను కదా, అందుకని ఆ కళ్ళు మంటలు ఉండటం వల్ల హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సి వచ్చింది ఒకే రోజు. ఇలా అయితే వీడియో అయిపోయిందండి. ఓకే అండి, బాయ్ అందరికీ.